గొర్రెలు మేకల పెంపకం చేస్తున్నటువంటి రైతు సోదరులందరికీ, అదేవిధంగా గొర్రెలు మేకల పెంపకం చేపట్టాలనుకునే ఔత్సాహికులందరికీ ఉపయోగపడే టాపిక్ గురించి తెలుసుకుందాం. ఒక బ్రీడింగ్ యూనిట్ స్టార్ట్ చేసినప్పుడు అది వంద ప్లస్ ఐదు కావచ్చు, ఐదు వందలు ప్లస్ ఇరవై ఐదు కావచ్చు, ఆదాయం అనేది ఎప్పుడు ప్రారంభమవుతుంది? సంవత్సరం తర్వాతన, ఆరంభించిన మరుసటి రోజు నుంచా, ఆరు నెలల తర్వాతన విషయం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని వ్యాపారాలు చేస్తే కౌంటర్లో అమ్మిన వాటి డబ్బులు సాయంత్రం కల్లా లెక్క చూసుకోవచ్చు. మరి గొర్రెలు మేకల పెంపకంలో అది సాధ్యమా కాదా అనే విషయం కూడా ప్రారంభించకముందే తెలుసుకోవాలి. ప్రారంభించిన వాళ్ళు కూడా తెలుసుకోవడం చాలా అవసరం. గొర్రెలు మేకల పెంపకం స్టార్ట్ చేసిన తర్వాత ఇన్కమ్ ప్రారంభం అనేది చాలా అంశాల మీద ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు గొర్రెలు మేకల్ని ఏ వయసులో కొంటున్నారు? చూడి గొర్రెలను కొంటున్నారా, చూడి మేకల్ని కొంటున్నారా? పసిపిల్లలతో ఉన్న తల్లుల్ని పిల్లలతో సహా కొంటున్నారా? మీరు కొన్న గొర్రెలు మేకలు టైంకు చూడిగట్టి ఈనుతున్నాయా లేదా? తొందరగా మార్కెటింగ్ ఆశించిన విధంగా పెరుగుతుందా లేదా అనే అనేక అంశాల మీద ఆధారపడి ఉంటుంది. మొదటిగా ఒక రైతు తొమ్మిది నుంచి పన్నెండు మాసాల వయస్సు ఉండి రెండు పళ్ళు వేసి ఎదకు రాబోయే దశలో ఉన్న బ్రీడర్స్ను కొన్నారనుకోండి, మేకలు కానీ గొర్రెలు కానీ, అటువంటప్పుడు అవి చూలిగట్టి ఈనడానికి కనీసం ఐదు ఆరు మాసాలు పడుతుంది. ఈనిన తర్వాత పుట్టిన పిల్లలు పెరిగి మార్కెటింగ్ స్టేజ్కి రావడానికి మరో ఎనిమిది తొమ్మిది మాసాలు పడుతుంది. అంటే సంవత్సరం వయసున్నాయి మీరు గనక కొంటే ఆదాయము పద్నాలుగు పదిహేను మాసాల తర్వాత ప్రారంభమైద్దని గమనించాలి. ఇక రెండవ పరిస్థితి చూద్దాం. పెట్టుబడి ఎక్కువగా పెట్టలేము, తక్కువ ధరలో జీవాల్ని కొనాలనుకుంటున్నారనుకోండి, అటువంటప్పుడు ఆరు నుంచి ఏడు మాసాల వయసులో గొర్రెలు మేకలు కొంటే చాలా తక్కువలో వస్తాయి. కానీ అవి యుక్త వయసుకు రావడానికి మరో మూడు నుంచి ఐదు నెలలు పడుతుంది. అప్పుడు అవి పొర్లి చూడిగట్టి పిల్లలకు జన్మనిచ్చి పుట్టిన పిల్లలు మార్కెట్ వయసు వచ్చేసరికి పదిహేడు నుంచి పంతొమ్మిది మాసాల టైం పడుతుంది. అంటే సుమారు సంవత్సరంన్నర టైం పడుతుంది. అప్పుడు ఆదాయం మొదలవుతుందని మీరు గుర్తుంచుకోవాలి. కొన్ని సందర్భాల్లో గొర్రెలు మేకలు అప్పుడే పొర్లిన వాటిని తీసుకున్నారనుకోండి, అంటే ఒకటి రెండు నెలల సూడి ఉందనుకోండి, లేత సూడి, అవి ఈనడానికి మరో మూడు నాలుగు మాసాలు పడుతుంది. ఆ పుట్టిన పిల్లలు మార్కెట్ ఏజ్ రావడానికి మరో ఎనిమిది తొమ్మిది నెలల మాసాలు పడుతుంది. అంటే మొత్తం పదకొండు నుంచి పదమూడు మాసాలు పడుతుంది. అంటే ఎవరైనా ఒకటి రెండు నెలల చూడితో ఉన్న జీవాలను కొంటే సంవత్సరంకు ఇన్కమ్ ప్రారంభమవుతుందని అర్థం చేసుకోవాల్సిన. ఒకటి రెండు నెలల చూడి కాకుండా ముదురు చూడి కొన్నారనుకోండి, అటువంటప్పుడు సంవత్సరం కంటే రెండు మూడు మాసాల ముందు నుంచే ఇన్కమ్ ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. కొంతమంది తల్లికాడ పిల్లలు అంటే చిన్న వయసులో ఉన్న పిల్లలు, పాలు మరిచిన వాటిని వీనింగ్ మూడు మాసాలు ఉన్న వాటి తల్లుల్ని కొన్నారనుకోండి, ఆ సందర్భాల్లో పిల్లల్ని మరో ఆరు మాసాలు పెంచితే కానీ మార్కెట్ ఏజ్ ఏజ్కి రావు. అంటే తొమ్మిది నుంచి పది మాసాలకు ఇన్కమ్ మొదలవుతుంది. మీరు తల్లి దగ్గర పిల్లలు ఉన్నటువంటి సందర్భాల్లో జీవాలను కొన్నప్పుడు తొమ్మిది నుంచి పది మాసాలకు ఇన్కమ్ మొదలవుతుంది. సంవత్సరం లోపు ఇన్కమ్ కావాలంటే తల్లి దగ్గర పిల్లలు ఉన్న వాటిని కొంటే బెస్ట్. ఇప్పుడు చెప్పుకున్న పరిస్థితుల్ని మనం ఒక్కసారి అర్థం చేసుకుంటే ఆదాయము అమ్మే పిల్లల సంఖ్య, వాటి శరీర బరువుపై ఆధారపడి ఉంటుంది. అందువల్ల కొన్న గొర్రెలు, మేకలు వాటి పిల్లలు ఎంత త్వరగా చేతికొస్తే, ఎంత త్వరగా మార్కెటింగ్ వయసుకు వస్తే అంత త్వరగా ఆదాయం లభిస్తుందని స్పష్టంగా మనకు అర్థమవుతుంది. సంవత్సరంన్నర తర్వాత ఇన్కమ్ కావాలంటే తొమ్మిది నుంచి పన్నెండు మాసాల వయసులో ఉన్న వాటిని కొన్నప్పుడు మాసాల నుంచి ఏడు మాసాల వయస్సు అంటే తక్కువ ధరలో వస్తున్నాయని కొన్న సందర్భాల్లో ఇన్కమ్ అనేది సంవత్సరంన్నర తర్వాత మొదలవుతుందని అర్థం చేసుకోవాలి. సంవత్సరం లోపు ఇన్కమ్ కావాలంటే ఒకటి రెండు నెలల చూడితో ఉన్నవి, ఇక తల్లికాడ పిల్లలు, పిల్లలు పాలు మరిచిన వాటిని మూడు మాసాలు ఉన్న తల్లుల్ని కొన్నారనుకోండి, ఆ సందర్భాల్లో ఆ సందర్భాల్లో ఆదాయము సంవత్సరం లోపు ప్రారంభమవుతుందని గుర్తించాలి. సమయం వరకు ఖర్చులకు మాత్రం మన జేబులోంచి డబ్బులు తీయాల్సిందే, ఖర్చు పెట్టాల్సిందే అనే విషయం గుర్తుంచుకోవాలి. ఇది గొర్రెలు మేకల పెంపకం చేసినప్పుడు ఆదాయం ఎప్పుడు ప్రారంభమవుతుందనే వివరాలు. బహుశా ఈ నాలుగు పరిస్థితుల్లో మీకు అనుకూలమైన పరిస్థితుల్లో గొర్రెలు మేకల్ని కొంటే ఆదాయము సంవత్సరం లోపు, సంవత్సరంన్నర తర్వాత మొదలవుతుందని గుర్తుంచుకోవాలి.